రోజున అట్లనే ఆ తర్వాత గడిచిన రోజుల్లో వెంకిష్టల్డే రోజున అలానే ఆ తర్వాత గడిచిన రోజుల్లో కొన్ని చోట్ల కొన్ని సంఘటనలు అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోవడం జరిగింది వీటన్నింటిలోనూ కేసెస్ రిజిస్టర్ చేసాం అట్లనే ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా అన్ని చోట్ల తగు చర్యలు తీసుకోవడం జరిగింది పూర్తిగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేసాం అన్ని చోట్లకి ఫోర్స్ వచ్చింది పూర్తిగా జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది ఆ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని అమలు చేయడంలో కూడా పూర్తిగా చర్యలు తీసుకున్నాము క్లియర్గా మీరు ఇప్పుడు వస్తుంటే చూసుంటారు ప్రతి చోట కూడా ఎవరు గుప్పులుగా తిరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నాము అట్లనే ఈ సంఘటనలకు పాల్పడిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం మొదలైంది పూర్తిగా సిచ్యుయేషన్ కంట్రోల్లో ఉంది అందరూ సంయంలో పాటించి ఇట్లాంటి ఉద్రేకాలు పోకుండా ప్రశాంతమైన వాతావరణం నెలకొనేలాగా సహకరించాలి ఎప్పటిదాకా అవసరం అయితే అప్పటిదాకా ఇచ్చారు ఆర్డర్ ఎప్పుడు అవసరం అనుకుంటే ఆ రోజు చేస్తారు మాచర్ల నర్సరాపేట అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో కలిపి ఇరవై పైన కేసులు నమోదు చేయడం జరిగింది ఇంకా దానిలో అక్యూస్ అరెస్ట్ ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి ఆ డీటెయిల్స్ అన్నీ ఒకసారి ఫైనలైజ్ అయిన తర్వాత తెలియజేయడం 19 19 హిరోయ కంట నాకు ఎక్కడ కేస్ నంబర్ అడిగారు ఇన్సిడెంట్ బట్టి జరిగిన ప్రతి ఇన్సిడెంట్ లోను కేస్ రిజిస్టర్ చేయడం జరిగింది ఆ వివరాలన్నీ ఒకసారి ఇన్వెస్టిగేషన్ ఫైనలైజ్ అయిన తర్వాత మీకు ఇస్తాం కొంతమంది పోలీస్ సిబ్బంది మీద వచ్చినటువంటి ఆరోపణలు కొంతమంది సస్పెండ్ అయ్యారు కొంతమంది చర్యలు ఇప్పటిదాకా అయితే లేదు ఇప్పటిదాకా సంఘంపర్ ఫోర్సేషన్ మీ గుర్తించినాడో లేదండి సెక్షన్ అంటే మేము ఏం లేదు ముగ్గురు కన్నా ఎక్కువ మంది చేయడం దానికంటే వాళ్ళకి ఎవరు రావట్లేదు ఎవరు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ముగ్గురుగా తిరగకూడదు ముగ్గురు అంతకన్నా తక్కువ మంది మాత్రమే ఉండాలి రోడ్ల మీద సరిగా సంచరించకూడదు అతను లైక్ ఇక్కడ మోసారు సార్ సంతోషం కొని డేస్ అని చెప్పారు గోరసామి గారికి నాది షాపింగ్ మీటింగ్ అనేది మా దానికి నెసెసరీ ఆర్డర్ ఎడిచారు అన్నమాట అవును ఈ ఫోర్స్ కొరిస్పోండింగ్ కొసం జిల్లాకి కొసం నేను సంతోషం లై నోటౌన్ టెన్షన్ ని హేదా